మేడ్చల్ జిల్లాలో ఎంపీ ఈటెల రాజేందర్, ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి పర్యటించారు. ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలోని మైసమ్మ గుట్ట వద్ద Warangal Hyderabad జాతీయ రహదారిపై నిర్మించబోయే అండర్ పాస్ 5 ఫ్లైఓవర్లకు సంబంధించిన పనులను పరిశీలించారు. రోడ్డు దాటేటువంటి క్రమంలో జరుగుతున్నటువంటి మరణాలను దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం 4 ఫ్లైఓవర్ల కోసం 150 కోట్ల రూపాయలు మంజూరు చేసిందని ఈటెల తెలిపారు.
నా ఐడియా ప్రకారం అన్న, నా ఆలోచన ప్రకారం ప్రజల కన్వీనియంట్ గా అక్కడ ఫ్లైఓవర్ ఉంది, Adilabad పోయేది అవునా? ఘట్కేసర్ చౌరస్తాలో ఒక ఫ్లైఓవర్ ఉంది, దానికి రెండిట్ల మధ్యలో వేస్తే కన్వీనియంట్ అవుతుంది ప్రజలకు.
అంతే అంతే.
ఆ గుట్ట కాడికెళ్ళి ఇటు వేయి, ఏడేస్తావో వేయి. ఆ గుట్ట ఇగో ఈ స్తంభం ఈ రెండు మధ్యలో అంతేనా వైఎస్ఆర్? చేయండి. అది సులువు చేసినప్పుడు ఇది కూడా ఫాస్ట్గా చేసేది, లేట్ చేయకూరి. ఒకటే బందులో రెండు అయిపోవాలి.